Eagle Health ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు. ఆంజనేయ ఆయుర్వేద అనే వనమూలికల వ్యాపారం గత మూడు తరాలుగా ఉన్నామండి. చాలామంది రక్తపోటుతో చాలామంది రక్తపోటుతోటి బాధపడుతూ ఉంటారు. దీనికి మనం ఉదయం సాయంకాలం మరి డాక్టర్ గారు చెప్పిన ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిందే తప్పదు. ఎందుకంటే ఆ రక్తపోటు వల్ల చాలా రకాల దుష్ప దుష్పరిణామాలు ఉంటాయి. కాకపోతే దీనికి దాన్ని మనం వైద్యుల సలహా ప్రకారం వాడే మందులతో పాటుగా చక్కని చిట్కా దీనికి కావాల్సింది కృష్ణ తులసి. మన తులసిలో ఐదు రకాలు ఉంటాయండి. పిచ్చి తులసి, కుక్క తులసి, కృష్ణ తులసి, వన తులసి, అలా రకరకాల తులసిలు ఉంటాయి. దీంట్లో కృష్ణ తులసి అని ఉంటుంది, కొంచెం నీలివర్ణంగా ఉంటుంది అనమాట. ఆ కృష్ణ తులసి పుదీనాకు, కృష్ణ తులసి ఒక వంద గ్రాములు రసం వచ్చేట్టుగా తీసుకుంటే పుదీనాకు ఒక యాభై గ్రాములు రసం తీసుకోవాలి. అలాగే దాంతోపాటు సర్పగంధ అని ఆయుర్వేద వనమూలికల దుకాణాల్లో దొరుకుతుందండి, దాన్ని ఇరవై ఐదు గ్రాములు అనమాట. కృష్ణ తులసి వంద గ్రాములు తీసుకుంటే పుదీనాకు యాభై గ్రాములు, సర్పగంధ ఇరవై ఐదు గ్రాములు. ఈ మూడు పదార్థాలు పరగడుపున అంటే ఈ మోతాదుగా కలుపుకొని రోజుకి రెండు మూడు సార్లు నిల్వ ఉంచుకొని రోజుకి రెండు మూడు సార్లు అంటే ఉదయం సాయంకాలం తీసుకోవచ్చు. ఈ మోతాదుని ఒక సుమారుగా రెండు చెంచాల మోతాదు, ఈ ఈ మిశ్రమం అంతా కలిపితే సుమారుగా రెండు చెంచాల మోతాదు పరగడుపున తీసుకుంటే సరిపోద్ది. మామూలుగా అయితే కావాల్సిన వాళ్ళు అంటే అధికంగా రక్తపోటు ఉన్న వాళ్ళు రెండో పూట కూడా తీసుకోవచ్చు. మీకు కావాల్సిన ముఖ్య పదార్థాలు మూడే మూడు అండి. కృష్ణ తులసి ఆకు రసము, అలాగే పుదీనా ఆకు రసము, అలాగే సర్పగంధ మూలికలు. సర్పగంధ మూలికలు బజార్లో దొరుకుతాయి. అవి ఇరవై ఐదు గ్రాములు మో మోతాదులు. ఒకవేళ మన పచ్చి దొరకట్లేదు, ఈ కృష్ణ తులసి అనేది పుదీనాకు రోజు మిక్సీ చేసుకోవడం, మనం పేస్ట్ చేసుకోవడం ఇబ్బంది అనుకుంటే నీడలో ఎండించండి. నీడలో ఎండించిన ఈ పదార్థాలని మెత్తగా చూర్ణం చేసి ఒక పల్చటి గుడ్డలో వస్త్రగలితం చేసి, అంటే వంద గ్రాములు కృష్ణ తులసి పొడి, యాభై గ్రాములు పుదీనాకు పొడి, ఇరవై ఐదు గ్రాములు సర్పగంధ పొడి, ఈ మూడింటిని మిశ్రమం కలుపుకొని అర చెంచా మోతాదుగా రెండు పూట్ల సేవించండి, ఉదయం సాయంకాలం. రక్తపోటుకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే మనం రోజు ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా, మళ్ళీ ఇది ఎందుకు వాడాలంటే ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా కొంతమందికి ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుందండి. మందులు వాడినా కూడా ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. దాంతోపాటు తీసుకోవడం వల్ల ఏంటంటే మంచి గుణకరంగా ఉంటుంది. దీంట్లో సైడ్ ఎఫెక్ట్ వచ్చే ఎటువంటివి లేవండి. కొంతమందికి కూడా ఈ రక్తపోటు సంబంధించిన ట్యాబ్లెట్లు కూడా మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరం చెప్పలేం, కొన్ని శరీరతత్వాలను బట్టి మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది సర్పగంధ మూలిక గురించి మీకు ఏదైనా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఆ మూలిక వివరం దొరుకుతుంది. మీరు చక్కగా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ మూడు పదార్థాలని చూర్ణం చేసుకొని గాసీసాలు నిల్వ ఉంచుకోండి. పొద్దున సాయంకాలం అర చెంచా చూర్ణాన్ని తేనెలో కూడా తీసుకోవచ్చు, మంచినీళ్ళతో తీసుకోవచ్చు, వేడి నీళ్ళతో కూడా గుణంగా అతిగా గుణంగా ఉంటుంది. ఈ మూడు పదార్థాలని సేవించి మీరు బ్లడ్ ప్రెషర్ ఉన్నోళ్ళు ఉపయోగించుకొని, దీనివల్ల చాలామందికి ఏంటంటే బ్లడ్ ప్రెషర్ వల్ల మెడ నొప్పి వస్తూ ఉంటుందండి, అలాగే గిడ్డినెస్ ఉంటుంది, తల తిరుగుతూ ఉంటుంది. అవి రాకుండా కూడా చాలా బాగా కాపాడుతుందండి ఇది. ఈ సర్పగంధ వల్ల చాలా ఉపయోగం. అలాగే రక్తపోటు, మధుమేహం ఉన్నోళ్ళు కూడా రెండు కలిపి, ఇద్దరు రక్తపోటు ఉన్న వాళ్ళు కూడా మధుమేహం ఉంటుంది, చాలామందికి మధుమేహం ఉన్న వాళ్ళు కూడా రక్తపోటు ఉంటా ఉంటుంది. వాళ్ళు కూడా ఈ సర్పగంధ మూలిక వల్ల చాలా ఉపయోగం. మధుమేహానికి కూడా ఈ సర్పగంధ మూలిక అనేది చాలా ఉపయోగకరంగా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు చెప్పిన విధంగా ఉదయం సాయంకాలం అర చెంచా చూర్ణాన్ని వాడుకోండి. లేదంటే కనుక పరగడుపున ఒక చెంచా చూర్ణాన్ని గోరువెచ్చ గోరువెచ్చని నీళ్ళతో తీసుకోండి చాలు. రక్తపోటు అనేది నిదానంగా మీకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇది ఉపయోగించి మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం.
Like and subscribe Eagle Health and Beauty.